ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో Jr NTR పాత్ర ఏంటి అనేది అతిపెద్ద చర్చగా మొదలైందనే చెప్పుకోవచ్చు. ప్రత్యక్షంగా పరోక్షంగా మొదలైంది. మాజీ ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న గారు రెండు స్టేట్మెంట్లతో, అంటే Jr NTR గారికి ఏపీ టీడీపీతో సంబంధం లేదు అనే ఒక విషయంతో ఒక పెద్ద అంటే పండోరా బాక్స్ ఓపెన్ అయిందని చెప్పొచ్చు. ఇప్పుడు Jr NTR గారు రాజకీయాల్లోకి రావాల్సిన సమయం ఆసన్నమైపోయింది. ప్రత్యక్షంగా వస్తారా పరోక్షంగా వస్తారా తర్వాత విషయం. ఆయన రాజకీయాల్లోకి రావాల్సిన సమయం ఆసన్నమైపోయింది. లేదంటే ఆయన రాజకీయాలకి ఎటువంటి తావు లేకుండా ఉండే సమయాన్ని ఇక్కడ క్రియేట్ చేసే అవకాశం ఉంది. ఈ ఫోర్సెస్ ఎన్టీఆర్ రాకుండా ఉండే విధంగా తయారయ్యే సిబిఎన్ ఫోర్సెస్, అంటే చంద్రబాబు నాయుడు గారు తన కొడుకు నారా లోకేష్ గారు తన వారసత్వంగా టీడీపీ వారసత్వంగా రావాలని లాస్ట్ 2014 నుంచి ఆయన ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. లోకేష్ గారిని పెద్ద లీడర్గా అయితే తయారు చేశారు. ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు పవన్ కళ్యాణ్ టీడీపీ బీజేపీ ఒక ఒప్పందం వల్ల సిబిఎన్ గారే ప్రమాణ స్వీకారం చేయవలసిన సమయం ఆసన్నమైంది. లోకేష్ గారు చీఫ్ మినిస్టర్ ఇస్తానంటే ఆ రెండు పార్టీలు ఒప్పుకోవు, తెలుసు కదండి. కానీ సిబిఎన్ గారికి 73 సంవత్సరాలు. ఎట్టి పరిస్థితుల్లో చంద్రబాబు నాయుడు గారు 1-2 సంవత్సరాల తర్వాత అయినా లోకేష్ గారిని సీఎంగా చేయవలసిన బాధ్యత ఉంది. అదేవిధంగా టీడీపీ పగ్గాలు పూర్తిగా ఆయనకి ఇవ్వాలి, లేకపోతే ఆయన వారసత్వం ఈయన బతికుండగానే వారసత్వాన్ని ఇవ్వాలి. కానీ ఈ టైంలో Jr NTR అనేది పెద్ద ఫోర్స్. ఎందుకంటే ఇక్కడ Jr NTR వర్సెస్ లోకేష్ అనే ఒక చర్చ జరిగితే లోకేష్ గారు ఏ విధంగా కూడా, అంటే నక్కకి నాగలోకానికి ఉన్నంత తేడా అని అందరూ చెప్పుకుంటున్నారు. ఎట్టి పరిస్థితుల్లో కూడా Jr NTR ముందు లోకేష్ గారు పనిచేయరు. కాబట్టి ఇప్పుడు టీడీపీలో పెద్ద వర్గం ఏంటంటే నారా లోకేష్ గారే పట్టం కట్టాలనుకున్న వాళ్ళకి, Jr NTR రాకూడదు అనుకున్న వాళ్ళకి ఒక పెద్ద విషయం జరుగుతుంది. That is what character assassination అండి. క్యారెక్టర్ అసాసినేషన్ అంటే మీకు ఏంటంటే వ్యక్తిత్వాన్ని చంపేయడం, వ్యక్తిత్వాన్ని హత్య చేయించేయడం అనమాట, క్యారెక్టర్ అసాసినేషన్. ఇప్పుడు Jr NTR గారు 2019లోంచి 24 ఎలక్షన్లో పోటీ చేయలేదు, అదేవిధంగా టీడీపీకి ప్రచారం చేయలేదు. ఆయన జైల్లో ఉన్నప్పుడు సిబిఎన్ గారు ఆయన పరామర్శ కూడా రాలేదు. కాబట్టి ఆయన పనిచేయరు. ఈయన ఎట్టి పరిస్థితుల్లో ఎన్టీఆర్కి వారసుడు కాదు, ఎన్టీఆర్ పార్టీని పైకి తీసుకురావడంలో ఆయన ఏమీ లేదని చెప్తున్నారు. కానీ ఎన్టీఆర్ లోపల రావడానికి కావాల్సిన పరిస్థితులు అక్కడ లేవు కదండి. కాబట్టి ఆయన దూరంగా ఉన్నారు. దూరంగా ఉన్నంత మాత్రాన ఆయన టీడీపీతో సంబంధం లేదు అని చెప్పడానికి ఎవ్వరికీ అర్హత లేదు. ఎందుకంటే లోకేష్ గారు ఈయనకి నెక్స్ట్ వారసత్వాన్ని పోలిస్తే లోకేష్ వర్సెస్ Jr NTR తీసుకొస్తే Jr NTR తన నందమూరి అనే పేరు పెట్టుకోవడమే కాకుండా ఎన్టీఆర్ని మరిపించే విధంగా ఉన్నారు. ఆయనకున్న కీర్తి ప్రతిష్టలు ప్రజల్లో లోకేష్ గారు లేవనే చెప్పుకోవచ్చు, ఆయన నాయకుడు అయినప్పటికీ. సో ఈ రూపం, కవళికలు, మాట్లాడే విధానం ఒకే హానెస్ట్గా ఈ విషయంలో Jr NTR గారికి ఉన్నంత పేరు లేదు. అందుకే ఇప్పుడు టీడీపీ పగ్గాలు లోకేష్ గారికి ఇచ్చేయాలి, ఆయనకి సంబంధం, ఆయన క్యారెక్టరైజేషన్ జరుగుతున్నాయంటే ఆయనకు భయపడే జరుగుతున్నాయని కూడా మనం చెప్పుకోవచ్చు. ఇక ముఖ్య విషయం ఏంటంటే సిబిఎన్ వెళ్ళేంత వరకు ఈయన రాజకీయాల్లోకి రాడా అనేది ఒకటి ఉంది. అది వాళ్ళ ఫాదర్ చెప్పినట్టు అప్పటి వరకు నేను రానన్నట్టుంది. కానీ అంతవరకు ఓపిక పట్టే సమయం కూడా Jr NTR గారికి లేదు. అందువల్ల ఎట్టి పరిస్థితులు ఆయన రాజకీయాల్లోకి వచ్చేసి ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా ఆయన చేసుకుంటూ వెళ్ళాలి. కానీ ఆయన రావాలంటే ఎన్టీఆర్ పార్టీ నాది అని చెప్పుకునే రావాల్సిన పరిస్థితి ఉంది. అంతేగాని కొత్త పార్టీ పెట్టడానికి అవకాశం లేదు. ఎందుకంటే అంత బిల్డప్ చేయడం అనేది ఇప్పుడు కాదు. అదేవిధంగా కొత్త పార్టీ పెడితే ఈ వర్గం కూడా పూర్తిగా అసలు Jr NTR పార్టీ ఇది, ఆయన ఇంకో పార్టీ పెట్టుకున్న లక్ష్మీపార్వతి పార్టీ లాగా ఆయన లేదని మొత్తం కూడా ఆయన నాశనం చేయొచ్చు. అందువల్ల ఈ Jr NTR గారికి ఉన్న ఒకే ఒక ఛాన్స్ ఏంటంటే ప్రస్తుతం టీడీపీకి నేనే వారసుడిని బయటికి రావాలి. అది పరోక్షంగా రావాల్సిన అవసరం ఉంది. సిబిఎన్ గారు 73 సంవత్సరాల తర్వాత ఉంటే 5-6 సంవత్సరాలు ఉంటారు, 4 సంవత్సరాలు ఉంటారు, లేకపోతే సంవత్సరం ఉండవచ్చు, ఎంతకాలమైనా ఆయన టైం వచ్చేసింది, ఆయన వెళ్ళవలసిన సమయం వచ్చింది, పగ్గాలు వేరే యంగ్ జనరేషన్కి ఇవ్వాల్సిన సమయం వచ్చింది. ఈ సమయానికి Jr NTR గారు నేను ఈ వారసత్వం వచ్చినా నాదే, ఏ విధంగా వచ్చినా నాదే. ఒకప్పుడు ఎన్టీఆర్ గారు ప్రజల పక్షంగా చేసేవారు ఓబీసీ పాలిటిక్స్. ఈ విధంగా ఆయన ఓబీసీ పాలిటిక్స్ ప్రజల పక్షం, ఇది కుల వివక్ష సోపని పార్టీ టీడీపీ అని ఎన్టీఆర్ గారి సమయంలో ఉన్నట్టు మీరు ప్రవర్తిస్తే ఎన్టీఆర్ గారు Jr NTR గారికి ప్లేస్ ఉంటుంది. ఆయన అద్భుతం. లోకేష్ గారు ఎట్టి పరిస్థితుల్లో కూడా Jr NTR గారిని కంపీట్ చేయలేరు. కాబట్టి Jr NTR ప్రత్యక్షంగా పరోక్షంగా రాజకీయాల్లోకి రావాల్సిన సమయం ఆసన్నం అయిపోయిందని విశ్లేషకుల భావన, అందరి భావన.